Welcome to mani's kitchen. ఈరోజు ఇంట్లో మినపప్పుతో పని లేకుండా దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందు ఒక 2 కప్పులు మరమరాలు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం అదే కప్పుతోటి ఒకటి ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ కూడా ఒక కప్పు తీసుకొని ఒక గిన్నెలో నానబెట్టు. మరమరాలు నానిన తర్వాత మనం గట్టిగా పిండి ఒక వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మనం మిక్సీ ఆడుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ ఆడుకున్న తర్వాత మనం ఇందాక ఉప్మా రవ్వ ఒక గిన్నెలో నానబెట్టుకున్నాం కదా, అవి కొద్దిగా నీళ్ళతో కలిపి వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకోవాలి. మనం దోసపిండి ఎలా ఆడుకుంటామో అలా ఆడుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఆడుకునే దాంట్లోని కొద్దిగా సాల్టు, కొద్దిగా సోడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఒకసారి మిక్సీ ఆడి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 20 నిమిషాలు మనం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత చూసారా ఎలా పొంగిందో. బాగా ఇలా కలుపుకొని మనం పెనం మీద ఒక ఉల్లిపాయ రాసుకోవాలి పెనానికి. అప్పుడు దోశలు మాటికి బాగా వస్తాయి. ఇలా పల్చగా దోశలాగా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం మినపప్పుతో పని లేకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటే పిల్లలకు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎవరు వచ్చినా కూడా మనం మినపప్పు నానబెట్టలేదనే ఫీలింగ్ లేకుండా ఇలా వేసి పెట్టవచ్చు టిఫిన్కి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.